నమస్తే. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే గత ప్రభుత్వంలో నిర్మించినటువంటి ప్రాజెక్టులు అయితేనేమి, రిజర్వాయర్ రిజర్వాయర్స్ అయితేనేమి, సో పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఉంది. సో ఇదే అంశం పైన ఇలా జాగృతి ఆధ్వర్యంలో భారీ ఎత్తున నీళ్లు నిజాలు అంటూ కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే అంశం పైన మనతో మాట్లాడేందుకు brs నాయకురాలు రజితారెడ్డి గారు ఉన్నారు. ఒక్కసారి వారితో మాట్లాడించి మరిన్ని విషయాలు చర్చిద్దాం. ఎట్లా చూస్తారు అక్క, గత ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి కాళేశ్వరం అయితేనేమి, పాలమూరు రంగారెడ్డి అయితేనేమి, సో ఇలాంటి పథకాలు ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ ఉందనుకోవచ్చు, ఏం చెప్తారు ఈ సమావేశం?
అయితే తెలంగాణ రాష్ట్ర సాధన దేని మీద వచ్చిందండి? నీళ్లు, నిధులు, నియామకాలు అన్న బేస్డ్ మీదనే వచ్చింది. అంటే నీళ్లు తెలంగాణ రాష్ట్రానికి ఎంత ముఖ్యం అనేది kcr గారు తెలంగాణ ప్రజలకు ఒక అవగాహన కల్పించిండు. అసలు నిజంగానే తలాపున గోదావరి బారుతున్నా కూడా తెలంగాణ రాష్ట్రం ఎండిపోయిండే. నిజంగా రెండు మూడు పంటలు పండే సామర్థ్యం ఉన్న తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ నేలలు వ్యవసాయానికి చాలా అనుకూలంగా ఉన్న టైంలో కూడా నీళ్లు లేక పంటలు ఎండిపోయి రైతు ఆత్మహత్యలు విపరీతంగా, నిజంగా రైతు బాగుంటే ఎలా రాష్ట్రం బాగుంటుందని kcr గారు నమ్మినారు, అదేవిధంగా పనిచేసినారు. పదేళ్ల కాలంలో వ్యవసాయానికి పెద్దపీట వేస్తూ, రైతన్నలకు పెద్దపీట వేస్తూ, నిజంగా పంటలు పండితే కుల వృత్తులు కానీ మిగతా చేనేత వృత్తులు కానీ అన్ని రకాల సబ్బండ వర్గాలు బాగుంటాయని నమ్మిన వ్యక్తి kcr గారు. మరి kcr గారు పదేళ్ల కాలంలో రైతు బంధే ఏంటి, రైతు బీమా ఏంటి, ఈ రైతు చనిపోతే ఐదు లక్షల బీమా లాంటి పథకాలు ఇవన్నీ ఊరికేనే వచ్చినాయండి. ఎంతో కృషితోని రైతు బాగుండాలన్న ధ్యేయంతోని నిర్మించిన పథకాలు ఇవన్నీ కూడా నిజంగా కూడా రైతులకు పెద్దపీట వేస్తూ, అంటే మిషన్ కాకతీయ లాంటి గొప్ప ప్రయత్నం ఎవరు కూడా చేయలే ప్రపంచంలో. kcr గారు చెరువులను తవ్వించిండు, పూడికలను తవ్వించిండు, తవ్వించిన మట్టిని కూడా పంట పొలాల్లోకి, అంటే ఒక సారవంతమైన భూమి పంట పొలాల్లోకి పంపించి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని kcr గారు తీసుకున్నారు. నిజంగా చెరువులు తవ్వించే పాతకాలం నాటి పద్ధతి ఎంత మంచి కార్యక్రమం అండి. ఈ మట్టి బుర్రలకు ఎన్నడూ అర్థం కావాలి. ఇలా మిషన్ కాకతీయను బంద్ చేసే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇది ఎట్టి పరిస్థితుల్లో క్షమించదగ్గ విషయం కాదు. తెలంగాణ రైతులు ఇప్పటికే అఘోరిస్తున్నారు. మళ్ళా రాష్ట్రంలో రైతు ఆత్మహత్యలు పెరిగినాయి. వీళ్ళు వచ్చిన సంవత్సర కాలంలోనే ఎన్ని రైతు ఆత్మహత్యలు పెరిగినాయి అనేది మనం చూస్తున్నాం. అన్ని మిగతా కుల వృత్తులు కూడా ఊరేసుకొని చేస్తుండ్రు. ఇలా రియల్టర్ కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నట్టే. ఇవన్నీ బేస్డ్ ఎక్కడండి? వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. తెలంగాణలో డెబ్బై శాతం పైగా ప్రజలు తెలంగాణ వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. మరి వ్యవసాయానికి మీరు ఏమంటారు, వ్యవసాయానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వకపోతే మరి ప్రజలు ఏం కావాలి? తెలంగాణ ప్రజలు మళ్ళా వలస రాజ్యానికి పోవాలా అని నేను ఇక్కడ ప్రశ్నిస్తున్నా. ఇంకోటి, తెలంగాణ రాష్ట్రం వచ్చి మూడు వందల లక్షల కోట్ల ధాన్యం మెట్రిక్ ధాన్యం పెరిగింది kcr గారు వచ్చినాక. కోటి ముప్పై రెండు లక్షల ఎకరాలు సాగులో ఉండే ఒకప్పుడు, మరి kcr గారు వచ్చాక రెండు కోట్ల ఇరవై లక్షలు పెరిగింది. అంటే సాగు ఎనభై ఎనిమిది లక్షల ఎకరాలకు పెరిగింది. అంటే ఉట్టిదే కాదు, ఇప్పుడు ఎనభై ఎనిమిది లక్షల ఎకరాలు సాగు పెరిగింది అనేది నా ఉద్దేశం. అంటే అది చిన్న అంకె కాదు నేను చెప్పేది. రెండు వేల పద్నాలుగు వరకు గోదాముల సామర్థ్యం కూడా నాలుగు లక్షల టన్నులు ఉండే, మరి ఇరవై నాలుగు ఇరవై నాలుగు లక్షల టన్నులకు సరిపడా గోదాములు కట్టిండు kcr గారు. అంటే ఇవన్నీ అంటే ధాన్యం పెరగడం వల్ల గోదాముల సామర్థ్యం కూడా పెంచిండని చెప్తున్నా. మరి ఇవన్నీ కూడా రాత్రికి రాత్రి జరిగినవి కాదు, పదేళ్ల కఠోర శ్రమ. మరి దీని మీద kcr గారికి ఉన్నంత అవగాహన నీళ్ల గురించి కానీ నిధుల గురించి కానీ తెలంగాణ అనువనువున ఇంచు ఇంచున చదివి, అంటే తెల kcr గారికి ఉన్న అవగాహన అంతా ఇంత కాదు. తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ఉన్న ప్రేమ అవగాహన ఈ ముఖ్యమంత్రికి ఎక్కడుందండి? ఈ ముఖ్యమంత్రికి భూమి కనిపిస్తే రియల్ ఎస్టేట్ చేయాలన్న ఆలోచన కనబడుతుంది. kcr గారికి భూమి కనిపిస్తే దాన్ని పచ్చగా చేయాలన్న ఆలోచన పుడుతుంది. కాబట్టి వీళ్ళకి ఎప్పటికి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యవసాయం మీద కానీ రైతుల మీద కానీ అవగాహన కానీ ప్రేమ కానీ లేదు వీళ్ళకి. దయచేసి kcr గారు ప్రతిపాదించిన ఈ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని అదే విధంగా కొనసాగిస్తూ పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా కాళేశ్వరమే చూసుకోండి, కాళేశ్వరం వీళ్ళకి ఏం అర్థమవుతుంది? ఇలా చిన్న టెక్నికల్ ఇష్యూని పట్టుకొని ఇలా కాళేశ్వరం మొత్తానికే డ్యామేజ్ చేయాలని చూస్తున్న ఈ సన్యాసులకు నేను చెప్తున్నా, ఒక్కసారి కాళేశ్వరంని దర్శించండి, దాని కింద జరుగుతున్న లక్షల ఎకరాల పంట సాగుని చూడండి, ఆ రైతుల కళ్ళల్లో సంతోషం చూడండి. ఇవన్నీ ఏమీ అర్థం కాని మట్టి బుర్రలు ఇవాళ కనీసం ఒక ప్రాజెక్టు కట్టే తెలివిలేని ఈ కాంగ్రెస్ నాయకులను చూస్తుంటే చాలా జాలేస్తుందండి. ఇలా తెలంగాణ రైతులు అఘోరిస్తున్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారికి ఒక విన్నపం, ఇలా తెలంగాణ సాగు విస్తీర్ణం తగ్గింది, ధాన్యం సేకరణ తగ్గింది, గోదాముల సామర్థ్యం తగ్గింది, వీటి మీద దృష్టి పెట్టాలని నేను సవినయంగా నేను ఆయనకు తెలియజేస్తున్నా. నిజంగా తెలంగాణ రైతుల పక్షాన కొట్లాడింది brs పార్టీ మాత్రమే. ఇప్పుడు కూడా kcr గారు రైతు పక్షాన ఒక అంటే ఒక రైతు ముఖ్యమంత్రి అయితే ఎట్లుంది, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ముఖ్యమంత్రి అయితే ఎట్లుంది అనేది తెలంగాణ ప్రజలు గమనించరు. కాబట్టి ఈ కాంగ్రెస్ నాయకులకు బుద్ధి చెప్పే తరుణం తొందరలే ఉందని నేను తెలియజేస్తున్నా.
అభివృద్ధి పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఎందుకు కరువులోకి తీసుకుపోతుందని అనుకోవచ్చు? అంటే చాలా ప్రాంతాల్లో రైతులందరూ కూడా మాకు కెనాల్స్ నుంచి వాటర్ రావట్లేదు, మాకు పంటలు పండట్లేవు, మా భూములు ఎండిపోతూ ఉన్నవి, మేము పంటలు పండించలేకపోతా ఉన్నాం, కష్టపడతా ఉన్నాం అంటూ అనేక దాఫలాలుగా ధర్నాలు చేస్తూ ఉన్నారు, నిరసనలు తెలుపుతూ ఉన్నారు. సో ఎందుకు ఎక్కడ లోపం జరుగుతూ ఉంది, మళ్ళీ ఎందుకు కరువు వస్తూ ఉంది?
ఈయన మార్పు మార్పు అనే ఒక అక్షరంతో ముందుకొచ్చి ఏదో మారుస్తా ఏదో చేస్తా ప్రజల తలరాతలను మారుస్తా అని పెద్ద పెద్ద డైలాగులు కొట్టి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి ఆ రోజు ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపించిండు. మరి ఇలా ప్రజలంతా కూడా ఉరిపోసుకొని ఉరికొయ్యలకు వేలాడుతున్నారు. మరి దీనికి కారణం ఎవరు? ముఖ్యమంత్రి గారి మాయమాటలు నమ్మి మోసపోయిండ్రే కదా. ఇలా అమాయకమైన ప్రజలను బలి తీసుకుంటున్నాడు. ఆయన ఏవైతే చేస్తా అని వచ్చిండో అవి ఏవి కూడా చేస్తలేడు. ఆరు గ్యారంటీల పేరుతోని ఇలా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి మరి నిన్నటికి కరెక్ట్ సరిగ్గా నాలుగు వందల ఇరవై రోజులైంది. అంటే మరి అది తాత్కా అంటే ఊహించని విధంగా ఫోర్ ట్వంటీ హామీస్ అంటే ఫోర్ ట్వంటీ అంటే మనం గజ దొంగ మన భాషలో, మరి వాళ్ళ హామీలు కూడా ఫోర్ ట్వంటీయే. ఆయన నోటికి వచ్చినట్టు ఏది పడితే అది ఎన్ని అబద్ధాలు ఆడి ఇలా గద్దెకెక్కిన తర్వాత ఇంత సబ్బండ వర్గాల ప్రజలను ఆయన ఇబ్బంది పెడుతున్నాడంటే ఇది మామూలు విషయం కాదు. నిజంగా కూడా ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇవి చూసుకోకుండా ఆయన ఏందో మార్పు చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా అని చాలా కళ్ళబొల్లి కబుర్లు చెప్పి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తుండడానికి ఇవన్నీ నిదర్శనమే. ఇలా ఇంత పచ్చగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ ఎండిపోయిన తెలంగాణగా ఎటు అంటే ఎటు చూసినా ఎక్కడ ఏముంది గర్వకారణం అన్నట్టు చేయడం చాలా బాధాకరమైన విషయము. నిజంగా రెండు సంవత్సరాలు కూడా కాలేదు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చి ఇవాళ సబ్బండ వర్గాల ప్రజలు వ్యతిరేకిస్తున్నారంటే ఇది ప్రతి ఒక్క పౌరుడు కూడా ఆలోచించదగ్గ విషయమే.